సంక్షేమ పథకాల అమలులో చంద్రబాబు ప్రభుత్వం విఫలమైందని ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు ధ్వజమెత్తారు. బుధవారం ఒంగోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు మాట్లాడుతూ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల సేకరణకు ప్రజల నుండి అనూహ్య స్పందన వస్తోందని, ఇది తట్టుకోలేని చంద్రబాబు ప్రభుత్వం కొత్తగా కల్తీ నెయ్యి అంటూ ఒక కొత్త వివాదాన్ని బయటకు తీసుకువస్తున్నారని విమర్శించారు. రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి ప్రతిష్టను దిగజార్చడానికి చంద్రబాబు ప్రభుత్వం ప్రయత్నించడం దారుణమన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిష్టను నలుదిక్కులా పెంచిన ఘనత వైవి సుబ్బారెడ్డికే దక్కుతుందన్నారు. ప్రపంచవ్యాప్తంగా కళ్యాణోత్సవాలు యుఎస్ఏ వంటి ప్రధాన నగరాల్లో జరిపించారన్నారు. స్వామివారి ఘనతను చాటి చెప్పిన ఘనత వైవి సుబ్బారెడ్డిది అని కొనియాడారు. ఈ సమావేశంలో ఒంగోలు నగర అధ్యక్షులు కటారి శంకర్రావు, పార్లమెంట్ రాష్ట్ర కార్యదర్శులు కెవి రమణారెడ్డి, why Venkateswarlu, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదన్న, ysrcp నాయకులు తాత నరసింహ గౌడ్, కూనం అశోక్ గౌతమ్, మధు దేవా, పిగిలి శ్రీనివాసరావు, తాత నాంచార్లు, వెంకు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు మరియు కూటమి ఏ విధంగా ఫెయిల్ అయిందో ప్రభుత్వంలో ప్రజలందరికీ అర్థమవుతూ ఉంది. వాళ్ళు చెప్పిన హామీలు ఏవి నెరవేర్చలేక, ఆడబిడ్డలకి 1500 ఇస్తానని అది ఇవ్వలేక, ఫీజు రియంబర్స్మెంట్ లేక, నిరుద్యోగ భృతి లేక, ఇవేవి నిలబడలేని వీళ్ళు ఆఖరికి 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్లు ఇస్తానని 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి కూడా ఇంతవరకు పెన్షన్లు మొదలు పెట్టలే. 50 ఏళ్ళ దాకా పోయి 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి కూడా ఇవ్వట్లే. ఇవన్నీ చేయలేక, ప్రభుత్వం నడపటం చేతగాక పేర్లు మార్చుకోవటం, డైవర్ట్ చేయటం. నువ్వు ఎకరాను 99 పైసలకి, మెడికల్ కాలేజీలు ఎకరం 100 రూపాయలకి లీజులకి అని చెప్పి ఇస్తూ ప్రైవేటు పరం చేస్తూ ఉంటే ప్రజల్లో వస్తున్న వ్యతిరేకత, మేము కోటి సంతకాలు కార్యక్రమం జరుపుతూ ఉంటే వస్తున్న అనూహ్య స్పందనని అర్థం చేసుకున్న కూటమి ప్రభుత్వం కొత్తగా కల్తీ నెయ్యి అని చెప్పి ఒక కొత్త వివాదాన్ని మళ్ళీ బయటకు తీసుకొస్తున్నారు. వైవి సుబ్బారెడ్డి గారి ప్రతిష్టని దిగజార్చడం కోసం ఇంత చీప్గా దిగజార్చడం అనేది చాలా దారుణం. వైవి సుబ్బారెడ్డి గారు మీరు కల్తీ, అది మీరు చెప్తున్నట్లే అది 680 టన్నుల నెయ్యి సప్లై చేసింది నెయ్యి. అది టెండర్లో మొన్న పేపర్లో చూసే వాళ్ళు ఇచ్చిన వివరణ ఈనాడు జ్యోతుల్లో చూస్తే టెండర్లో ఎక్కువ మంది పాల్గొనేటట్టు నిర్ణయం చేయడం తప్పు అంట. ఇప్పుడు మా గవర్నమెంట్ విధానం టెండర్లో ఎక్కువ మంది పాల్గొంటే గవర్నమెంట్కి ఆదాయం అవుతుందని, ఏదైనా తగ్గుద్దని రివర్స్ టెండరింగ్లో వెళ్ళాం మేము ప్రాజెక్టుల విషయంలో కానీ దేంట్లోనైనా. మీ ఆలోచన ఏంటి? అర్హతలను కొద్ది మందికే పెట్టి మీ అనునాయాల చేత టెండర్లు వేయించుకొని వాళ్ళకాడ కిక్ బ్యాక్స్ తీసుకొని టెండర్లు ఫైనల్ చేయటం మీ అలవాటు. అది ఇక్కడ పారదర్శకంగా టెండర్లని విస్తృతపరచాలని, ఎక్కువ మందికి ఎలిజిబిలిటీ తీసుకొస్తే పోటీలో స్వామివారికి కూడా ఆదాయం వస్తుందనే ఉద్దేశంతో సుబ్బారెడ్డి గారు కమిటీ, సుబ్బారెడ్డి గారు ఒక్కరి నిర్ణయం కాదు, అది పాలకవర్గ కమిటీ నిర్ణయం. ఆ రకంగా నిర్ణయం చేసింది. ఎవరో ఒకడు వస్తాడు, వాడు లెస్ టెండర్కి వేస్తే వాడిది ఫైనల్ చేయకపోతే వాడు కోర్టుకు వెళ్తాడు కదా. పోటీదారుడు నేను తక్కువకేస్తే, నేను ఆ అర్హత తగ్గట్టుగా తక్కువకేసినప్పుడు వాడి కోర్టుకు వెళ్తాడు, వాడికి టెండర్లో అలౌ చేస్తారు. వాడు కల్తీ కలిపాడు అనుకోండి, ఆడ కల్తీ కలిసిందో లేదో మనకు తెలియదు, ల్యాబ్ రిపోర్ట్ అని ఉండాలా. అప్పుడు ల్యాబ్ రిపోర్ట్ ఉంటే మరి 18 వెహికల్స్ వెనక్కి పంపారని చెప్తున్నారు. మీ గవర్నమెంట్లో కూడా 14 బళ్ళు ఏమో వెనక్కి పంపితే వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్లో 18 బళ్ళు వెనక్కి పోయినాయి కదా. అంటే వాడు ఎవడన్నా కల్తీ అటెంప్ట్ చేశారన్నా, క్వాలిటీ తగ్గిందన్నా, వాటర్ కంటెంట్ ఉన్నా, లేకపోతే ఫారిన్ మెటీరియల్ ఏదున్నా కూడా వాళ్ళు టెస్ట్ చేసి వెనక్కి పంపిస్తారు. రకరకాల టెస్టుల ద్వారా వస్తుంది. దానికి క్వాలిటీ కంట్రోల్ పీపుల్ ఉంటారు, విజిలెన్స్ ఉంటుంది. అధికార యంత్రాంగం చేసుకోవాల్సిన కార్యనిర్వహణ బాధ్యతల్ని వీళ్ళకెట్లా అంటగడతారు? కార్యనిర్వహణలో ఒకవేళ ఏదైనా లోపం జరిగితే పాలక వర్గానికి ఎటువంటి సంబంధం ఉంటుంది? ఇట్లాంటి వైవి సుబ్బారెడ్డి గారి గురించి మీకు ఒక మాటలో చెప్తాను. 20 సంవత్సరాల నాడు 2 దశాబ్దాల క్రితమే ఆయన స్వర్ణ తిరుమల అని ఒక పెద్ద గెస్ట్ హౌస్ కట్టించాడు స్వామివారికి. ఆయనకి అయ్యప్ప స్వామికి కట్టించాడు, శ్రీశైలంలో కట్టించారు. వాళ్ళకున్న భక్తిని మీరెట్టా శంకిస్తారు? వాళ్ళ ఇంట్లో రకరకాల గోవులు, హైదరాబాద్లో నడిబొడ్డులో పట్టణంలో వాళ్ళ ఇంట్లో గోవులు ఉంటాయి. వాళ్ళ ఇంట్లో పోతే హోమాలతోటి ఇల్లంతా మసిపారిపోయి ఉంటుంది వాళ్ళ ఇంట్లో జరిగే హోమాలతోటి. అట్లాంటి భక్తిపరుడిని మీరు ఎందుకు ఇట్లా అప్రతిష్ట పాలు చేయాలనుకుంటున్నారు?
తిరుపతిలో మనందరికీ తెలుసు, ట్రాఫిక్ క్లియర్ చేయడానికి ఫ్లైఓవర్ కట్టించాడా? పిల్లల హాస్పిటల్ అని చెప్పి చిల్డ్రన్కి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ 300 కోట్ల పైగా పెట్టి చిల్డ్రన్ హాస్పిటల్ కట్టించాడు. చిన్నపిల్లలకి గుండె ఆపరేషన్లు ఫ్రీగా చేయట హాస్పిటల్ కట్టారు. టాటా వాళ్ళతో కలిసి క్యాన్సర్ హాస్పిటల్ పెట్టాడు టీటీడీ సౌజన్యంతో. శ్రీవాణి ట్రస్ట్ పెడితే శ్రీవాణి ట్రస్ట్ను కూడా మీరందరూ విమర్శించారు, ఆ లెక్క ఎట్టు పోతుంది, ఆ డబ్బులు ఎట్టు పోతుంది. మరి ఇప్పుడు తేల్చండి శ్రీవాణి ట్రస్ట్ గురించి. మీరెందుకు శ్రీవాణి ట్రస్ట్ రద్దు చేయట్లేదు, ఎందుకు కొనసాగిస్తున్నారు? మరి శ్రీవాణి ట్రస్ట్ ఉండబట్టే కదా ఆయన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా గుళ్ళు కట్టగలిగింది. ఇవాళ భువనేశ్వర్లో గుడి కట్టాడు తూర్పున, పశ్చిమలో మహారాష్ట్రలో కట్టాడు, దక్షిణాదిన కన్యాకుమారిలో, అదేవిధంగా ఉత్తరాన జమ్మూలో. దేశం నలుదిక్కుల స్వామివారి ప్రతిష్టను పెంచాడు. ప్రపంచవ్యాప్తంగా కళ్యాణోత్సవాలు జరిపాడు. యుఎస్ఏలో అన్ని ప్రధాన నగరాల్లో, యూరప్లో, గల్ఫ్ కంట్రీస్లో స్వామివారి వైభవాన్ని చాటి చెప్పిన ఘనత అయింది. అంతకంటే భక్తి పరుడు ఎవరైనా ఉంటారా? మేడము స్వర్ణమ్మ గారు ప్రవచనాలు మీరందరూ చూసి ఉంటారు కదా. ఆమె చెప్పే ప్రవచనం ఒక్కటి కూటమి నాయకులు లేకపోతే bjp నాయకులు ఒక్కరు చెప్పగలుగుతారా ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి? ఎందుకు ఇటువంటి అబద్ధాలు? ఆ రోజు ఏమన్నా ఏదో కొవ్వు అన్నారు, ఈ మళ్ళీ దానికోసం మెట్లు కడిగారు pavankalyan పోయి. ఇప్పుడేమో పామ్ ఆయిల్ అంటారు, ఇంకో రోజు కెమికల్ అంటారు. ఏదో మీకే క్లారిటీ లేదు, క్లారిటీ లేకుండా ఏదో ఒక కేసు పెట్టి అంటే ప్రజల్ని పూర్తిగా తప్పుదారి పట్టించాలనే ఉద్దేశం మీది. ఇది మరీ దుర్మార్గపు చర్య. వైవి సుబ్బారెడ్డి గారు లాంటి భక్తిపరుణ్ణి స్వామివారికి ఆయనకి స్వామివారి మీద ఉన్న నమ్మకాన్ని మీరు తప్పు పట్టి దిగజార్చాలనుకుంటే అది మీకు పాపం అనే సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
చరిత్రలో అత్యధిక కాలం టీటీడీ బోర్డు చైర్మన్గా వ్యవహరించి స్వామివారికి ప్రథమ భక్తుడిగా ఉండి ఆధ్యాత్మిక సేవలో తరించి అఖిలాండ బ్రహ్మాండ కోటి నాయకుడైనటువంటి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని సామాన్యుల చెంతకు తీసుకొచ్చినటువంటి ఘనత వైవి సుబ్బారెడ్డి గారికి దక్కుతుంది. ఎందుకంటే అంతకుముందు ఎప్పుడు లేని విధంగా శుక్ర, శని, ఆదివారాలలో విఐపి దర్శనాలను పూర్తిగా రద్దు చేసి ఆ 3 రోజుల్ని పూర్తిగా సామాన్యులకి కేటాయించి భక్తులకి స్వామివారి యొక్క దర్శనాన్ని కలిగించే విధంగా నిర్ణయాలు తీసుకోవట్లో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి శ్రీ వైవి సుబ్బారెడ్డి గారు.
సనాతన హిందూ ధర్మ ప్రచారాన్ని సామాన్యుల చెంతకు తీసుకెళ్ళట్లు కావచ్చు, స్వామివారి యొక్క వైభవాన్ని ఈ విశ్వానికి చాటి చెప్పే కార్యక్రమాలలో గతంలో ఎన్నడూ లేని విధంగా శ్రీ వైవి సుబ్బారెడ్డి గారు ప్రపంచవ్యాప్తంగా వారి యొక్క ధర్మాన్ని, వారి యొక్క వైభవాన్ని ఇంకా ఎక్కువగా తెలియజేసినటువంటి వ్యక్తి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తన యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం ఏ దాన్ని కూడా వదులుకోవటానికి సిద్ధంగా లేనటువంటి వ్యక్తి. చివరికి శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా తీసుకొచ్చి నడివీధిలో నిలబెట్టి తన రాజకీయ ప్రయోజనాల కోసం శ్రీ వైవి సుబ్బారెడ్డి గారిపై ఇలాంటి నెపాన్ని మోయడం అత్యంత దుర్మార్గం. ఖచ్చితంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వారి యొక్క ప్రతిష్టను ఏమాత్రం తగ్గించుకోరు. ఖచ్చితంగా ఎవరైతే వారి పేరుని ఈరోజు కథా వస్తువుగా మార్చి వాణిజ్య ప్రయోజనాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా వారికి శిక్ష తప్పదు. ఆ వెంకటేశ్వర స్వామి వారిని శిక్షించి ఆయనే అన్ని చూసుకుంటాడని తెలియజేస్తున్నారు.
కూటమి ప్రభుత్వం ఒక చిన్న నెపంతో ఒక చిరుద్యోగిని ఉపయోగించి ఒక చిరుద్యోగి ద్వారా ఇది ఏదో జరిగిపోయింది, ఈ అంతా కూడా అవినీతిమయమైంది అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి చిన్నప్పన్న అనే వ్యక్తి 2014 నుంచి 19 వరకు వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర పిఏగా చేశారు. 2019 నుంచి 24 వరకు వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర కాకుండా ఢిల్లీలో ఉన్నటువంటి చిన్నప్పన్నకు వైవి సుబ్బారెడ్డి గారికి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఒక ప్రయోగం చేసి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు ఈ జిల్లాలోనే కాకుండా స్వయాన మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బంధువు, అటువంటి వ్యక్తిని కూడా ఏదో ఒక విధంగా ప్రజలల్లో ఒక పలచన చేయాలి, ప్రజలలో కల్తీ నెయ్యి వాడారనేది ఒక దైవభక్తి కలిగినటువంటి కుటుంబాన్ని కూడా నడి రోడ్డు మీదకి ఈడ్చాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చేస్తున్నటువంటి కక్షపూరితమైనటువంటి రాజకీయాలు ఇవి. ఎందుకంటే కొంతమందిని ఏదో విధంగా అడ్డు తొలగించుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి శ్రేణులు మొత్తం కూడా భయపడిపోతారని ఇటీవల మళ్ళా వైవి సుబ్బారెడ్డి గారిని కూడా తెర మీదకి తీసుకొచ్చి కల్తీ నెయ్యి చేశారు. ఇప్పుడు అన్న చెప్పినట్టు, రవి గారు చెప్పినట్టు కొవ్వు పదార్థం అన్నారు, మళ్ళీ పామాయిల్ అన్నారు. ఏదైంది ఈ రోజుకి కూడా మీరు తేల్చలేనటువంటి దుస్థితిలో ఉండి మరలా కల్తీ నెయ్యి జరిగిందని ఒక విష ప్రచారం చేయడం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ప్రజలు మీకు తగిన బుద్ధి చెబుతారు. ప్రజలే కాదు, పైన ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దైవం మీరు అనుకుంటున్నారేమో మిమ్మల్ని ఖచ్చితంగా శిక్ష విధిస్తాడు.
కూటమి ప్రభుత్వం యొక్క తీరు ఎలా ఉందంటే, ఎప్పుడైనా ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే గవర్నమెంట్ మీద వ్యతిరేకత వస్తుందిరా అంటే డైవర్ట్ పాలిటిక్స్లో ఏదో ఒక అంశం తెస్తారు. మనం గమనిస్తూ ఉన్నాం. స్టార్టింగ్లో మన తిరుమలలో దర్శనంలో తొక్కిసలాట జరిగి భక్తులు చనిపోవడం జరిగింది. వెంటనే దాన్ని డైవర్ట్ చేయాలి కాబట్టి లడ్డులో కల్తీ జరిగింది, జంతు పదార్థాల కొవ్వులు ఆ లడ్డులో కలిపారు. దానికి అప్పుడు చైర్మన్ అయిన సుబ్బారెడ్డి గారి మీద, గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు సుబ్బారెడ్డి గారి మీద నెపం పెట్టి తక్కువ ధరకే కోట్ చేశారు ఆ నెయ్యిని, అందువల్ల కల్తీ జరిగిందంటారు. తర్వాత చూస్తే ఆ కొవ్వులు కాస్ట్ అంటే వీళ్ళు చెప్పిన ఏదైతే ఆ కేజీ 270 300 అన్నారో దానికన్నా కలిపిన కొవ్వులు వాళ్ళు చెప్పే కొవ్వులు అధిక రేటు ఉన్నాయి. దాన్ని ఏం చేశారు, వెంటనే pavankalyan గారు ఇంకా ఒక స్టెప్ ఎక్కువేసి టీటీడీ నుంచి ఏదైతే అయోధ్యకు పంపించిన లడ్డులో 1,00,000 లడ్డుల్లో కల్తీ జరిగిందని చెప్పడం జరిగింది. అప్పుడు సుప్రీంకోర్టు కూడా ముట్టికాయలేసింది, మీకు కన్ఫర్మ్ లేకుండా ఒక హిందూ మనోభావాలను ఏ రకంగా దెబ్బతీసేటట్టుగా మీరు అనౌన్స్ చేస్తారు, ఎలా మీరు మాట్లాడతారని. ఆ తర్వాత దాన్ని ఆ లడ్డులో కల్తీ జరగలేదు, లడ్డు తక్కువ కోటు వేశారు, తర్వాత ఎక్కువ వేశారని మళ్ళీ డైవర్ట్ చేశారు. తర్వాత ఈ మధ్య చూస్తామంటే మన ఏదైతే హిందూ ధార్మిక సంస్థలు ఉన్నాయో, ఆలయాలు ఉన్నాయో భక్తులు చనిపోవటం చూస్తున్నాం. అటువంటి వచ్చినప్పుడల్లా డైవర్ట్ చేసి మళ్ళీ ఈ లడ్డు కల్తీ లడ్డు అని తెర మీద తెచ్చి ప్రజల్ని తప్పుదో తేవటం తప్ప, సుబ్బారెడ్డి గారు ఆయన భక్తి ఏందో మన సోదరులు ఇందాక చెప్పారు. ఆయన ఎన్నిసార్లు శబరిమల మాలకి వెళ్ళాడు అనేది గురుస్వామి దాటి మళ్ళీ కూడా వేశారు మాల కూడా. ఆయన ప్రతి సంవత్సరం ఎంతో నిష్టగా మాలేసి అయ్యప్ప స్వామి దర్శనం జరుగుతుంది. అదేవిధంగా ఆయన ప్రతిరోజు మార్నింగ్ పొద్దున్నే లేవంగానే కపిల గోవుకి పూజ చేసిన తర్వాతే ఆయన దినచర్యలు స్టార్ట్ అవుతాయి. అటువంటి భక్తి భావం కలిగిన సుబ్బారెడ్డి గారి మీద ఇటువంటి నెపం వేయటం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే సుబ్బారెడ్డి గారు కానీ వాళ్ళ సతీమణి స్వర్ణమ్మ గారు కానీ వారు ఆ టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు అక్కడ జరిగే కార్యక్రమాల్లో వాళ్ళు స్వయంగా ప్రతి ప్రోగ్రాంలో కూడా పాల్గొని వాళ్ళు కూడా ప్రవచనాలు చెప్పి అటువంటి ఎన్ని మన కళ్ళారా భక్తులంతా చూశారు. ఎవరు కూడా ఇటువంటి తప్పుడు ఆరోపణలు నమ్మరు. మీరు డైవర్ట్ పాలిటిక్స్ వేసి, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకమైన వ్యక్తి. ఆయన చాలా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పార్టీని నడిపించే వ్యక్తుల్లో ఒక ప్రథముడు కాబట్టి ఆయన ఏదో ఇబ్బంది పెడితే పార్టీ ఏదో వీక్ అవుతుంది అనేది మాత్రం మీ అపోహ మాత్రమే. ఎవరు కూడా దీన్ని పూర్తిగా ఖండిస్తున్నా, ఎవరు దీన్ని నమ్మరని తెలియజేస్తాం.